సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓటర్లతో మమేకమై ఓట్లు అభ్యర్థిస్తున్నారు. భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉదయపు నడకలో భాగంగా వాకర్స్ ను ఓట్లు అభ్యర్థించారు. వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డు చూపుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని కోరారు. జనగామ జిల్లా తాటికొండలో వరంగల్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా M L A Kadiyam Srihari street corner మీటింగ్లో పాల్గొని ఓట్లు అభ్యర్థించారు. మోదీ ప్రభుత్వం వచ్చి పదేళ్లు గడుస్తున్నా తెలంగాణకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ తెలంగాణకి ఇచ్చింది ఏమీ లేదు, తెలంగాణ కోరిక పెట్టింది ఏమీ లేదు. ఆయన చాలా మాటలు మాట్లాడుతుంటాడు, చాలా ముచ్చట్లు చెప్తుంటాడు, మా చెల్లెళ్ళు మా అక్కలని మాట మాట్లాడుతా అంటాడు. కానీ ఇంట్లో ఉన్న భార్యను మాత్రం పట్టించుకోడు. ఇంత దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా అని నేను అడుగుతున్నా. సొంత భార్యకే న్యాయం చేయలేనోడు భారతదేశంలో ఉన్న మహిళలకు న్యాయం చేస్తాడా? ఒక్కసారి ఆలోచించ.